Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట ఇరవై రెండవ కీర్తన ఆరు ఏడు వచనాలు. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెరూషలేము అనగా దేవుడు నివసించేటువంటి పట్టణము. దేవుని ప్రార్థన కొరకు, దేవుని స్తుతించి ఆరాధించుట కొరకు సమాజముగా కూడేటువంటి పరిశుద్ధమైన స్థలము. నీ సంఘము కొరకు నీవు ప్రార్థన చేసేటువంటి అనుభవాన్ని కలిగి ఉంటే నీలో, నీ కుటుంబములో నెమ్మది ఉంటుంది, నీ జీవితములో క్షేమము కలుగుతుంది అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మీ సంఘము కొరకు ప్రార్థన, విజ్ఞాపన, కన్నీటి ప్రార్థన, రోదనతో ప్రార్థన చేస్తూ ఉన్నారా ప్రియ దేవుని బిడ్డలారా? అలాగే ఎవరైతే యెరూషలేమును ప్రేమిస్తూ ఉంటారో, అనగా దేవుని యొక్క సన్నిధిని, సత్యవాక్యాన్ని ప్రకటించేటువంటి దేవుని సన్నిధిని ఎంతమంది అయితే ప్రేమిస్తూ ఉంటారో వారందరూ కూడా నెమ్మదిగా ఉంటారు, వారికి క్షేమము కలుగుతుంది అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు నీ జీవితములో నీ సంఘము కోసము, సత్యవాక్యము ప్రకటించేటువంటి నీ సంఘము కోసము ఎన్నిసార్లు రోజుకి ప్రార్థన చేస్తూ ఉన్నావు? ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నావా సంఘక్షేమము కొరకు? ఎందుకు అనగా నీ కొరకు ప్రార్థించేటువంటి అనేకులు కూడుకునేటువంటి స్థలము, నీకు ఓదార్పునిచ్చేటువంటి స్థలము, నిన్ను బలపరిచేటువంటి జ్ఞానముతో, దేవుని యొక్క ధైర్యముతో, దేవుని మాటలతో నింపేటువంటి స్థలము కొరకు నీవు నీ సంఘము కొరకు విజ్ఞాపన ప్రార్థన చేయించు ఉన్నావా ప్రియ దేవుని బిడ్డ? వేల మందిలో ఉన్నట్టయితే చేయలేకపోవచ్చేమో, కానీ ఇదిగో కొద్దిగా వందల్లో ఉన్నటువంటి వారైతే ప్రతి వారి కొరకు, వారి పరిస్థితుల కొరకు ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతైనా ఉంది. సంఘమునంటే అందరం కలిస్తేనే సంఘము. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, ఆ యెరూషలేము కొరకు నీవు ప్రార్థించేటువంటి మంచి మనస్సును నీవు కలిగి ఉంటే, ఆ యెరూషలేమును నీవు ప్రేమిస్తే సంఘమును నీవు ప్రేమిస్తే అప్పుడు నీకు క్షేమము కలుగుతుంది, నీకు నెమ్మది ఉంటుందని నా మాటలు కాదు, దేవుని యొక్క లేఖనము వాగ్దానము తెలియపరుస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, యెరూషలేమును ప్రేమించేటువంటి వారు తగ్గిపోతూ ఉన్నారు. సత్యవాక్యాన్ని అంటే దేవుడు ఉండేటువంటి స్థలము, దేవుడు ఎన్నుకున్న స్థలము. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు అన్ని ప్రాంతాల్లో, అన్ని సమయాల్లో, అన్ని దగ్గరలో ఉండరు. జాగ్రత్తగా గమనించండి. ఆయన వాక్యం ఎక్కడుంటుందో ఆయన అక్కడ ఉంటారు. ఆయన వాక్యం ఉంటే ఆయన ఉన్నట్లే. ప్రియ దేవుని బిడ్డ, ఆయన వాక్యమునకు సమయము లేకుండా, ఆయన వాక్యము సత్యవాక్యము పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటివి కాకుండా కట్టుకథలు, వేరే కథలు, కల్పనా కథలు ఇవన్నీ చెప్పేటువంటి స్థలములలో దేవుని సన్నిధి ఉండనే ఉండదు. ప్రియ దేవుని బిడ్డ, దయతో జ్ఞాపకం చేసుకో. ఇప్పటికైనా నీ సంఘము కొరకు నీవు ప్రార్థన చేస్తూ ఉన్నావా? నీవు క్షేమంగా ఉంటావు. నీ సంఘము కొరకు విజ్ఞాపన చేస్తూ ప్రేమ కలిగి నీ సంఘము కొరకు అభివృద్ధి కొరకు నువ్వు పాటుపడుచూ ఉన్నావా? తప్పకుండా దేవుడు నీకు క్షేమమును దయచేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయా సంఘము కొరకు, మీరు నివసించేటువంటి స్థలము కొరకు ప్రార్థించేటువంటి, ప్రేమించేటువంటి మంచి మనస్సున్న బిడ్డలకు దయచేసి అయా వారి కుటుంబాలకు క్షేమమును, అయా వారి హృదయాలకు నెమ్మదిని మీరే సంపూర్తిగా అనుగ్రహించి ఆశీర్వదించమని ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాం నాయన. అయా ఈ దినకాలము నాయన పరిశుద్ధ దినము, సంఘానికి వెళ్ళలేక అయా మంచముల మీద అయా శ్రమల్లో ఎవరైనా ఉంటే అయా వారిని మీ కృపలో జ్ఞాపకము చేసుకొని అయా వారిని బాగు చేసి వారిని బలపరిచి లేవనెత్తి అయా నాయన నీ పరిశుద్ధమైన సత్యవాక్య సంఘమునకు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయా కుటుంబాలలో క్షేమమును, హృదయాల్లో నెమ్మదిని సమృద్ధిగా దయచేసి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా, క్షేమముగా, నెమ్మదిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.